వాన ఎప్పుడు వస్తుందో, తను ఎలా డాన్స్ చేస్తుందో, ఎలా చూడాలో అని ఆలోచించి మాకు ఆ రోజు నిజంగానే మాయా మేడం ఒక దేవతలా కనిపించింది.
అయ్యో, అన్న లేపాలి పోయి లేపాలి. అన్నా అన్నా లే, తెల్లారింది, బ్రష్ చేసుకొని స్నానం చేయపో. ఇంకా అన్నను కూడా లేపాలి. అన్నా అన్నా లే, తెల్లారింది, స్నానం చేసి ముఖం కడు. అన్నా మేము స్కూల్కి పోతాను.
సరే బాయ్ రా.
బాయ్. రా, స్కూల్ బస్ పోతుంది.
వచ్చిల్లారా?
వచ్చినామన్నా.
మీ మేడం చెప్తాంది మీరేం చదువుతలేరని, కాబట్టి రేపటి నుంచి మిమ్మల్ని ప్రతిరోజు ట్యూషన్ పంపిస్తాము. అంత షాక్ కాకుల్లి, రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్, రేపటి నుంచి మిమ్మల్ని ప్రతిరోజు ట్యూషన్ పంపిస్తా, నేనే ఫీజు కడతా. అక్కడ మీకు గేమ్స్ పీరియడ్ ఉంటుందట, మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారట. మార్నింగ్ 3 నుంచి మధ్యాహ్నం 3 నుంచి 6 వరకు, ఓకేనా? లేకపోతే 7:30 వరకు, ఓకేనా?
సరే అన్న.
The next day.
చెల్ల ఇవాళ మనకి సమ్మర్ హాలిడేస్ కదా, కానీ అన్న ట్యూషన్ పోమన్నాడు. ఆయన ట్యూషన్ కాడ మన ఫ్రెండ్స్ అందరు వస్తారట, అక్కడనే ఆడుకుందాం, సరేనా? ఓకే అన్న.
రోజు మిమ్మల్ని 3కి ట్యూషన్లో జాయిన్ చేస్తా, సరేనా?
సరే అన్న.
ఓకే, ఇప్పటిలో చదువుకోండి, సరేనా?
సరే అన్న.
అరే ట్యూషన్ టైం అయింది, పోల్లి. ఏ పోల్లి. సరే, మీ ట్యూషన్ అయ్యే వరకు నేను బయటనే ఉంటా.
నేను కూడా వస్తావు.
EXAMS చిట్టీలు పెడదాం. ఇంకో నీ చిట్టి, నీ చిట్టి, చిట్టి ఏడో. సరే పాప, బాయ్ అన్న.
బాయ్ రే, ఎగ్జామ్ మంచిగా రాయాలి.
సరే.
అరే ఎగ్జామ్ కదా, మంచిగా రాయాలి. నేను ఆఫీస్ రూమ్లో పని ఉంది, పోయత్తా. అరే ఎవరైనా కాపీ చేస్తే తెలిసిందనుకో అందరిని ఘోరంగా కొడతా, ఓకేనా? ఏ రాసిలా పేపర్ ఇవ్వులిగా. అరే నీది అజయ్?
ఒక్క మినిట్.
సరే రాయి ఫాస్ట్గా. ఏందారా?
ఎంత?
పేపర్స్ కరెక్షన్ చేయాలరా. అరే మీ ఇద్దరు మీ ఇప్పుడు కదా ఏదైనా చదువుకోండి తీసి.
సరే, ఇయ్య తీసుకో బుక్. ఒకటి మర్చిపోయాను, ఇయ్యవా? టేబుల్ పక్కన. ENS
అమ్మాయి పేపర్స్ కరెక్షన్ అయిపోయినాయి.
EN LEVEN.
అరే స్టూడెంట్స్ మీ పేపర్స్ కరెక్షన్ అయిపోయినాయి. అక్షయ్, అక్షయ్ అంటానా, అజయ్ నీకు ఇగో నీ విజయ్ నీ పేపర్ తీసుకో.
Vijay, Vijay sir.
గుడ్, క్లాప్స్ కొట్టున్న అందరూ.
ఎన్నో sir?
50 out of 50. నియస్ వర్షిని నీ పేపర్.
Sir.
క్లాప్స్ కొట్టండి మేము కూడా. గుడ్, ఇద్దరు మంచిగా రాసిలు కాబట్టి మీకు రేపు గిఫ్ట్స్ ఇస్తా, ఓకేనా? సరే ఇక టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళండి.
Yes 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 yes. అన్నా ఆగన్నా, నేను రావద్దా?
అరే వచ్చిల్లారా?
వచ్చినామన్నా.
ఎగ్జామ్ ఎట్లా రాసిల్లు?
మంచిగా రాసినాం.
అరే నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
నాకు 50/50.
కంగ్రాట్స్. నీకెన్ని మార్క్స్ వచ్చినాయి?
50/50.
కంగ్రాట్స్.
Thank. కానీ చిట్టీలు పెట్టింది.
చిట్టీలు పెట్టిల్లారా? ఈరోజు మీ ఇద్దరు ఐపీఎల్ నా చేతిలా.